హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ సింపుల్గా ఏంటంటే స్నాక్స్ కూర అరటికాయలు ఉన్నాయి, మార్కెట్లో తెచ్చారు అంకుల్ గారు. అవి అలాగే ఉండిపోతున్నాయి, పాడు చేసుకోకండి. నేను చేసినట్టు మీరు చూసి చేసుకుందరు కానీ. అమ్మ అరటికాయ చిప్స్ రండి, ఓకేనా బంగారం? అది స్టవ్ అంటించుకుందాం, చెప్తాను మీకు. నూనె కాగుతూ ఉంటుంది అమ్మా. కూర అరటికాయలు నాలుగు అరటికాయలు, అవి ఏముండదు, సింపుల్ అమ్మా. ఇదిగో ఒక్క రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుందాం ఇందులో, అంతే. ఓకేనా? ఇందులో కొద్దిగా ఇదిగో అంతే. ఓకే బంగారం, ఇదిగో పాడు చేసుకోకండి అమ్మా. అదే రైతులు అనుకో బోల్డ్ ఉంటాయి, పొలాన్ని తెస్తారు. రోస్ట్ రానివ్వండి, ముందు సిమ్లో పెట్టుకోండి అమ్మా, పాడు చేయకూడదమ్మా ఏ వస్తువును. చక్కగా ఇలాగే వేపుకుంటే ఇందులో ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కదా, సరిపోద్ది. మీ తర్వాత కావాలనుకుంటే దీని మీద చాట్ మసాలా చిమ్ముకోండి, లేకపోతే కారం చిమ్ముకోండి, మీ ఇష్టం అది. పిల్లల కేకే చూపించి ఏం తింటావురా బాబు అని చెప్పి చూపించండి, ఓకేనమ్మా? అది రెండు వాయిల కింద వేసేసుకుందాం, వేసేస్తున్నాను అంతే. రెండు వాయిలు అవుతాయి, నాలుగు అరటికాయలు తెమ్మంటాను నేను కూడా ఒక ఇరవై అరటికాయలు తెమ్మని చెప్తాను. ఎందుకు ఆ కాగు నూనెలో ఆ కాగు నూనె తెచ్చేసుకుంటున్నారు ఆ బెంగాల్ వాళ్ళు చెప్తున్నారు కదా అక్కడ. అది మా మనవడికి అన్నీ ఇష్టమే. తణుకులో స్నేహం హోటల్ పక్కన బెంగాల్ వాళ్ళు అమ్ముతుంది, అక్కడంటే ఇష్టం, మరి ఇంట్లో చేసిన ఇష్టం ఉంటుంది కదా, అందుకని మేము చేసేస్తున్నాం అమ్మాయి. ఇది కూడా టైం పడుద్ది, రోస్ట్గా గుల్లగా ఏపే చూపిస్తాను మీకు, ఓకేనా బంగారం? అది అమ్మ ఇక చూడండి, యాభై శాతం అయింది, ఇంకా యాభై శాతం ఉడకాలి. సిమ్లోనే పెట్టుకోండి అమ్మా, హైలో వద్దు మాడిపోద్ది. మొత్తం ఇందులో డ్రై అయిపోవాలి. అది మనం తలుచుకుంటే రానంటే పని ఏముండదు. అది చక్కగా మనం తినే కప్పు అరటికాయలతో కూడా చేసుకోవచ్చు, పచ్చి అరటికాయలతో అమ్మా. పచ్చికాయలు ఉంటాయి కదా, అవి కూడా చేసుకోవచ్చు. పలసగా కోసుకోండి, కోసుకునే విధానం పలసగా కోసుకుంటే చక్కగా ఎగుతాయి అన్నమాట. అది మళ్ళీ ఎగిన తర్వాత చూపిస్తాను అమ్మీగో. మనం కొంచెం కారం చంపుకుందాం, కారం కావాలితే. ఇంక ఉప్పు వేయక్కర్లేదమ్మా, ఎందుకంటే ఆల్రెడీ మనం నూనెలో వేసేసుకున్నాం ఉప్పు.
ఓకేనా? మేగిపోనియే తీసేద్దాం. ఇది కూడా టైం పడద్దమ్మా, కథ దగ్గర ఉండాలి, మాడిపోతాయి. అదిగో పప్పు చారులోకి చారులోకి స్నాక్స్ బాగుంటుంది చక్కగా. ఎందుకంటే మనకి మార్కెట్ నుంచి తెచ్చేటప్పుడు నాలుగు మూడు తెచ్చేస్తా, పాడు చేసుకోకూడదు.
కారమే.
వేస్తాను, కారం వేస్తాను,
వేసావు.
ఇందులో వేస్తాను కొంచెం పై ఆయిల్ ఇందులోనే వేసుకోండి అమ్మా. ఉప్పు కొద్దిగా పసుపు వేసుకుని ఇందులో ఇప్పుడు వేడి మీద పడద్ది, కొద్దిగా కారం వేసుకుందాం. సాల్ట్ అక్కలేదు, ఆల్రెడీ వేసేసాను కాబట్టి. ఏదో చూపించాలని ఓ తపన, వేడి మీద పడద్దన్నమాట. ఓకేనమ్మా? అంతే, సూపర్. టీవీ కాడికి వచ్చినప్పుడు తలకో నాలుగు తినవచ్చు. చూసామ్మా? అంతే. మంచి సౌండ్ వచ్చింది, చక్కగా నచ్చినాయి అమ్మా. నచ్చితే ఇలా చేసుకోండి, పిల్లలకి చాలా బాగుంటుంది. అరటికాయ బజ్జీ గట్ట ఇవన్నీ మామూలుగా నెత్తవిలా వేపుకున్నాం అనుకో, మనం మామూలుగా ఇంట్లో పప్పుచారుకి గట్ట ఫ్రై వేరు, ఇది వేరు. ఇవి డబ్బాలో పోసేసుకున్నాం అనుకో, పిల్లలకి నాలుగేసి వేసుకోవచ్చు. మరి నచ్చిందని అనుకుంటున్నాను, ఇలా చేసుకోండి. మరి చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమ్మా చక్కగా చూసి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.